మంచు ఫ్యామిలీ వివాదంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. కుటుంబంలో జరిగిన గొడవపై మంచు కుటుంబ సభ్యులు పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ విషయంలో మంచు విష్ణు, మంచు మనోజ్ల స్టేట్మెంట్లను పోలీసులు రికార్డ్ చేశారు. అయితే ఇప్పటి వరకు మంచు మోహన్ బాబు మాత్రం పోలీసులకు కలుసుకోలేదు. ఆయన నుంచి తాము ఎలాంటి స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదని పహాడీ షరీఫ్ పోలీసులు తెలియజేశారు. గొడవల నేపథ్యంలో లైసెన్స్డ్ రివాల్వర్ను హ్యాండ్ ఓవర్ చేయాలంటూ పోలీసులు నోటీసులు జారీ చేయగా మంచు విష్ణు తన గన్ అప్పగించారు. అయితే మోహన్ బాబు మాత్రం ఇప్పటికీ గన్ అప్పగించలేదు. స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి వచ్చినప్పుడే గన్ అప్పగిస్తానంటూ మోహన్ బాబు చెప్పినట్లుగా సమాచారం. అయితే ప్రస్తుతం మోహన్ బాబు ఎక్కడున్నారనే విషయంపై తమకు ఎలాంటి సమాచారం లేదు అని పహాడీ షరీఫ్ పోలీసులు స్పష్టం చేశారు. తాను మెడిటేషన్లో ఉన్నానని, రెండు మూడు రోజుల్లో తానే విచారణకు హాజరవుతానంటూ మోహన్ బాబు సమాధానం అందించారని చెప్పారు. మంచు ఫ్యామిలీ ఫామ్ హౌస్ వద్ద టీవీ రిపోర్టర్పై దాడికి సంబంధించి మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదైంది. కేసు తీవ్రత దృష్ట్యా పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే అరెస్టు నుంచి రక్షణ కల్పించాలని, ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని మోహన్ బాబు న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసిందనే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే మోహన్ బాబు అజ్ఞాతంలోకి వెళ్లారనే ఊహాగానాలు వెలువడుతున్నాయి.